హాయ్, హలో, నమస్తే. నా పేరు అక్షర విహారీ, జ్యోతి Matrimony కి స్వాగతం. ఈ రోజు ఏ క్యాస్ట్ నుంచి మ్యారేజ్ ప్రొఫైల్ తీసుకొని వచ్చానో తెలుసుకోవాలని ఉంది కదా, ఇక ఆలస్యం చేయకుండా చూసేద్దాం. కళ్యాణ్ అనే అబ్బాయి కోసం వారి పేరెంట్స్ మంచి సంబంధం కావాలి అని జ్యోతి Matrimony ని అప్రోచ్ అయ్యారండి. వీళ్ళ కమ్యూనిటీ వచ్చేసి భట్రాజులు. ఈ మధ్య కాలంలో భట్రాజుల కమ్యూనిటీ నుంచి లిమిటెడ్ గానే సంబంధాలు వచ్చాయి. అయితే జ్యోతి Matrimony అన్ని హిందూ మ్యారేజ్లకు సంబంధించిన సంబంధాలు చూస్తూ ఉంటుంది. అందుకే రెండు తెలుగు రాష్ట్రాలలో జ్యోతి Matrimony అంటే తెలియని వాళ్ళు లేరని చెప్పాలి. ఇక ఎవరిని నొప్పించకుండా రెండు కుటుంబాలు చిరునవ్వుతో పెళ్లిళ్ళు చేసేలా సంబంధాలు చూడడంలో జ్యోతి Matrimony మొదటి స్థానంలో ఉంటుంది. ఇరవై నాలుగు సంవత్సరాలు పదివేల పెళ్లి సంబంధాలు. ఈ నెంబర్ చాలవా జ్యోతి Matrimony కి ఎంతటి పేరుందో. ఇక భట్రాజులు పెళ్లి సంబంధం ఫుల్ డీటెయిల్స్ని ఇప్పుడు చూసేద్దాం. ఇక ఈ రోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అమ్మాయి పేరు అర్చన, చదువుకుంది M B A, nine one nineteen ninety టూలో పుట్టింది. పుట్టిన సమయం నైట్ లెవెన్ థర్టీ ఫైవ్కి. ప్రస్తుతం ఈమె హైదరాబాద్లోనే ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో జాబ్ చేస్తుంది. పది లక్షల వార్షిక ఆదాయం వస్తుంది. వీరి క్యాస్ట్ వచ్చేసి భట్రాజులు. వీరి స్వస్థలం కృష్ణా జిల్లా అవనిగడ్డ. స్థిరపడింది హైదరాబాద్లోనే. వీరి ఫాదర్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తున్నారు. అర్చనకు ఒక అన్నయ్య కూడా ఉన్నారు. తనకి మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ తర్వాత కూడా జాబ్ చేయాలనుకుంటున్నారు అర్చన. హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళైతే బాగుంటుంది అనుకుంటున్నారు అర్చన గారి పేరెంట్స్. వీళ్ళకి హైదరాబాద్లోనే సొంత ఇల్లు కూడా ఉంది. అలాగే అవనిగడ్డలో రెండు ఇల్లులు కూడా ఉన్నాయి. చూశారు కదా, ఈ మ్యారేజ్ ప్రొఫైల్ మీద ఇంట్రెస్ట్ ఉన్నవారు జ్యోతి Matrimony ని అప్రోచ్ అయ్యి పూర్తి డీటెయిల్స్ని తెలుసుకోండి.